Warangal జిల్లా నల్లబెల్లి మండలం అర్చనపెళ్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గ్రామ సర్పంచిగా సిద్ధ సంతోష్ గెలిచి వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకారం సందర్భంగా మాట్లాడారు. తనకు ఓట్లు వేసి గెలిపించిన గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపిన సర్పంచ్ సిద్ధ సంతోష్ గ్రామ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సహాయ సహకారాలతో గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని పేర్కొన్నారు. ప్రజల అవసరాలకు ముందుండి సమస్యలు పరిష్కరిస్తానని చెప్పారు. గతంలో వార్డు మెంబర్గా గ్రామానికి సహకరించిన తన సేవలను గుర్తించి ప్రజలు తనను సర్పంచ్గా ఎన్నుకున్నందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
వివోలకు మరియు గ్రామ ప్రజలందరికీ, మాజీ సర్పంచ్లకు, మాజీ వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్లకు, డీలర్లకు మరియు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క మొదటి సంతకం గ్రామ ప్రజల కోసం, గ్రామ అభివృద్ధి కోసమే పెట్టబోతున్నాం. గ్రామాన్ని దొంతిమారెడ్డి గారు నన్ను నమ్మి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నాకు అవకాశం ఇచ్చిన దొంతిమారెడ్డి గారికి మరియు చిట్టాల తిరుపతి గారికి, మండల పట్టదర్శకులకు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ మన ఇస్తా శేఖర్ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ గ్రామ ప్రజలు నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నందుకు వారికి ప్రతిరోజు నిత్యం అందుబాటులో ఉండి నేను నా సాధ్యమైనంత వరకు ఈ 5 సంవత్సరాలు పనిచేస్తానని నేను హామీ ఇస్తున్నా, నేను మాట ఇస్తున్నా. సిద్ధ సంతోషాన్ని నేను ఎప్పుడో 2006లో వార్డు మెంబర్గా ఉన్నాను. 2013 నుంచి 18 వార్డు మెంబర్గా ఉండి గ్రామ సమస్యలు చాలా వరకు చూడడం జరిగింది. గ్రామంలో మురా సంఘం చైర్మన్గా ఉండి కూడా పెద్దమ్మ గుడి కట్టడం కోసం కూడా ముందుండి నడిపేయడం జరిగింది. అదే ఉద్దేశంతో గ్రామ ప్రజలు నన్ను ఇలా సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఆ ఉద్దేశంతో గ్రామ ప్రజలు నీళ్ళ విషయం కావచ్చు, కోట ఇందిరమ్మ ఇండ్ల విషయం కావచ్చు, గ్రామంలో ఉన్న సీసీ రోడ్లు కావచ్చు, గ్రామంలో ఉన్న ఎలాంటి దృష్టికి నా దృష్టికి వచ్చిన త్వరలో ఎమ్మెల్యే గారిని కలిసి, మారెడ్డి కలిసి ఆ సమస్యలు విన్నవించుకొని గ్రామంలో నీటి సమస్య ఉన్నా, సీసీ రోడ్ల సమస్యలున్నా, ఇందిరమ్మ ఇండ్ల సమస్యలున్నా అవి పరిష్కరించి మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉంటా. ఈ రోజు నుంచి వెళ్ళి 5 సంవత్సరాల వరకు మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా నేను మీ వెనక ఉంటా. మీరు నాకు సహకరించాల్సిన అవసరం ఉన్నది. ఎవరైనా అడ్డుపడితే ఆ అడ్డును మీరే తొలగించి నాకు సపోర్టింగ్ ఉండాలని నా యొక్క మనవి చేసుకుంటున్నా. ఇందిరమ్మ ఇండ్ల విషయం కావచ్చు, సీసీ రోడ్ల విషయం కావచ్చు, నేను ఇంటింటికి తిరిగినప్పుడు నాకు చాలా మంది వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం జరిగింది. ఆ సమస్యలకు నేను అండగా ఉండి మీకు పరిష్కారం ఏర్పాటు చేస్తా అని నేను మాట ఇస్తున్నా. ఈరోజు తొలి సంతకం గ్రామ ప్రజల కోసం పెట్టబోతున్నా. 5 సంవత్సరాలు మీకోసం పనిచేస్తా అని నేను మాట ఇస్తున్నా. ఈ యొక్క సమావేశానికి వచ్చిన అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఈ యొక్క సమావేశాన్ని ముగించుకుంటున్నా.